ఇప్పుడు అవిస్ హాస్పిటల్ని సంప్రదించండి. స్కానింగ్ కూడా ఫ్రీగా చేస్తున్నారు. అవిస్ హాస్పిటల్స్.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఉపాసకులు, కాలజ్ఞాన ప్రవచనకర్త, ప్రాచీన ప్రశ్నశాస్త్ర సంఖ్యాశాస్త్ర నిపుణులు బ్రహ్మశ్రీ కృష్ణమాచార్య గురుగారు సిద్ధంగా ఉన్నారు. ఈ మాసం అంటే జులై మాసంలో ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి, ఏ ఏ విషయాల్లో అనుకూలతలు కనిపిస్తున్నాయి, ఏ ఏ విషయాల్లో జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది, ఇలాంటి విషయాలన్నీ కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురుగారు నమస్కారం అండి.
జై వీర బ్రహ్మ జై గోవిందమాంబ జై. నమస్కారం తల్లి.
గురుగారు, ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలాలు ఈ జులై మాసానికి సంబంధించి గవ్వశాస్త్రం ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాము. అంతకన్నా ముందు ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి గురించి మాకు తెలియచేయండి.
రెండు వేల ఇరవై ఐదు ఈ జూలై మాసం ఆషాఢంతో కూడినటువంటి ఈ మాసం ఈ మాసాంతరం వరకు కూడా ఉంటుంది. ముఖ్యంగా వృషభంలో శుక్రుడు, మిథునంలో రవి గురువు, కర్కాటకంలో బుధుడు, సింహంలో కుజకేతువులు, కుంభంలో రాహువు, మీనంలో శని. ఇక ఈ మాసాంతరంలో వృషభంలో నుండి శుక్రుడు మిథునంలోకి, ప్రత్యేకించి సింహంలో నుండి అంగారకుడు కుజుడు కన్యలోకి ప్రవేశిస్తాడు. ఇలాంటి గ్రహగతులు కొన్ని ప్రకృతి వైపరీత్యాలని, స్తంభించినటువంటి కొన్ని పరిస్థితులు సాధారణ స్థితికి రావటానికి, దేశ కాలమాన పరిస్థితుల మీద కూడా ప్రభావాన్ని చూపెట్టేటువంటి అవకాశం ఉంది. ఆరోగ్య సంబంధమైనటువంటి అంశాల్లో ద్వాదశ రాశుల వారు కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను వహించవలసినటువంటి ఆవశ్యకత ఉంటుంది. ప్రధానంగా అగ్ని సంబంధమైనటువంటి ప్రమాదాలు అవ్వచ్చు, నీటికి సంబంధించినటువంటి ప్రమాదాలు అవ్వచ్చు. వీటిని మనం ఎక్కువగా ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి గడిచినటువంటి నెల రోజులుగా మనం చూస్తూ ఉన్నాం. వీటి నుండి కొంత ఉపశమనం లభించడంతో పాటు రాష్ట్రాలకు సంబంధించే కాదు, దేశానికి సంబంధించినటువంటి భద్రతా విభాగం వారి యొక్క వైఫల్యాన్ని కూడా మరొకసారి చూడబోతున్నాం. ఉగ్రవాద కుట్రలు కొన్ని జరిగే అవకాశం ఉంది. కానీ కీలక సమయంలో భగవంతుడు కాలం అనుకూలించినట్టుగా భద్రతా వైఫల్యం ఒకటి జరిగినా మళ్ళీ దాన్ని సవరించుకుని ఉగ్రవాద కుట్రని తిప్పికొట్టేటువంటి పరిస్థితులు కూడా ఏర్పడేటువంటి అవకాశం కొనసాగుతుంది.
గురుగారు, మకర రాశి వాళ్ళకి జులై మాసంలో ఎలాంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి, ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి తెలియచేయండి.
శివాయ బ్రహ్మణే నమ. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమో నమః. మకర రాశి జాతకుల యొక్క జీవన గమనంలో అనుకూలవంతమైనటువంటి ఫలితాల యొక్క పరంపరే కొనసాగుతుంది. ఎందుకంటే ద్వితీయ ధనస్థానం వాక్స్థానంలో రాహు సంబంధమైనటువంటి పరిస్థితి.
తృతీయంలో శని భగవానుడి యొక్క స్థితిగతుల వల్ల ఆర్థికపరమైనటువంటి అంశాలు అనుకూలవంతం కాబోతున్నాయి. అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు, తోబుట్టువుల యొక్క సహాయ సహకారాల వల్ల అనుకూలవంతమైనటువంటి స్థితిగతులు రాబోతున్నాయి. భాగస్వామ్య సంబంధమైనటువంటి ఆస్తుల విషయంలో మీకు అనుకూలత లభించబోతూ ఉంటుంది. పెద్దల యొక్క సహకారం లభిస్తుంది. ప్రత్యేకించి ఎప్పటి నుండో మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి శత్రు సంబంధమైనటువంటి వర్గం మీద మీరు ఖచ్చితంగా ఆధిపత్యాన్ని చెలాయించేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉంటాయి. ఆర్థికపరమైనటువంటి అంశాలు బాగున్నాయి. ఆరోగ్యపరమైనటువంటి స్థితిగతుల పట్ల మాత్రం తస్మాత్ జాగ్రత్త. నరఘోష వెళ్ళవచ్చు, నరదిష్టి వెళ్ళవచ్చు. దీర్ఘకాలికంగా ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలన్నీ కూడా, ప్రత్యేకించి గ్రంథులకు సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది. ఊబకాయం అవ్వచ్చు, మధుమేహం అవ్వచ్చు, కాలేయం, వృక్కములు అంటే కిడ్నీలు, వీటికి సంబంధించినటువంటి ఇన్ఫెక్షన్స్ లేదా గ్రంథులకు సంబంధించినటువంటి విషయంలో ఏదైనా ఆరోగ్య సంబంధమైనటువంటి సమస్య మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది. కాబట్టి గ్రంథులకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు ఏవైనా ఉంటే తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ధనాన్ని విశేషంగా సముపార్జిస్తారు. వేగవంతంగా ఆదాయ మార్గాలన్నీ కూడా మీకు బాగానే ఉంటాయి. కానీ ఎందుకో తెలియదు, అంతే వేగంగా ధనాన్ని అన్యాయంగా ఖర్చు పెట్టవలసిన పరిస్థితులు, దేశకాలమైన పరిస్థితుల్లో శత్రువర్గం మీద అవ్వచ్చు, ప్రత్యర్థుల మీద అవ్వచ్చు, పై చేయి సాధించడానికి మీరు కొన్ని నిర్ణయాలంటూ తీసుకుంటూ ఉంటారు. ఈ నిర్ణయాల తాలూకు ఫలితం కొన్ని పరిస్థితుల నేపథ్యంలో భావోద్వేగపూరితమైనటువంటి ప్రసంగం చేయటం, ఎదుటి వ్యక్తులు మిమ్మల్ని రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యల చేత మీ భావోద్వేగాలు పెంచటం వల్ల కోపం, ఆవేశం, మొండితనంతో కొన్ని పొరపాట్లు జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ఆర్థికపరమైన అంశాల్లో ధనం వస్తుంది, వచ్చినటువంటి ధనం కంటే అధికంగా ధనం ఖర్చు అయిపోతూ ఉంటుంది. భావోద్వేగాలు కూడా అధికంగా పెరుగుతాయి. కొంతమంది వ్యక్తులు, ప్రత్యర్థులు మాటల చేత, చేష్టల చేత మనల్ని రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు చేయటం వల్ల మనం కూడా వెంటనే స్పందించడం వల్ల నష్టం కలిగే అవకాశం ఉంది. ఆరోగ్య సమస్యలు కూడా పొంచి ఉన్నాయి కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన.
సమాజంలో ఖ్యాతి పెంచుకోవడానికి చేసే ప్రయత్నాలు మాత్రం సఫలీకృతమవుతాయి. ఎందుకో తెలీదు, విశేషవంతమైన జనాకర్షణని మీరు తప్పకుండా పొందుతారు. ఒక ముఖ్యమైనటువంటి విషయంలో, ఉన్నతమైనటువంటి స్థితిగతులకు సంబంధించినటువంటి అంశంలో మీ పేరుని అందరూ కూడా ప్రస్తావిస్తారు. అందరూ కూడా ఆమోదయోగ్యాన్ని తెలిపేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అనుకూలవంతమైనటువంటి ఫలితాలే వస్తాయి, ఏమాత్రం ఆందోళన లేదు. జీవిత భాగస్వామి అవ్వచ్చు, కుటుంబపరమైనటువంటి అంశాలు అవ్వచ్చు, సానుకూలవంతంగా ఉన్నాయి. కొన్ని పరిస్థితుల్లో విరామం, విశ్రాంతి లేకుండా కుటుంబానికి సమయం ఇవ్వలేకపోతున్నాం. ఏదో కారణంగా కుటుంబ సభ్యుల్ని కూడా ఎంతో కొంత సంతోష పెట్టాలి, ఆనందాన్ని పంచాలి, వాళ్ళతో కూడా ఎంతో కొంత గడపాలని మీరు ప్రయత్నం చేస్తున్నా మీ దైనందిన జీవితం ఎందుకో తెలీదు ఉరుకుల పరుకుల జీవితంగా మారబోతుంది. ఇంతకాలం విరామం, విశ్రాంతిలో ప్రశాంతంగా ఉన్నటువంటి మనకి దైనందిన జీవితంలో వృత్తి, ఉద్యోగ, వ్యాపార సంబంధమైన అంశాలు మీరు ఎంచుకున్నటువంటి మార్గం వల్ల చాలా బిజీ అయిపోతారు. కుటుంబానికి కూడా సమయం ఇవ్వలేనంత తీరిక లేనటువంటి సమయాన్ని మీరు ఎక్కువగా గడిపేటువంటి అవకాశం ఉంది. ప్రయాణాలు చేస్తూ ఉన్నటువంటి సందర్భం, దూర ప్రాంత ప్రయాణాల్లో కూడా తస్మాత్ జాగ్రత్త. సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని నమ్మించి మోసగించేటువంటి ప్రయత్నాలు కొన్ని చేస్తారు. మీడియాలు, ప్రింట్ మీడియాలు, సామాజిక మాధ్యమాల్లో ప్రత్యర్థులు మిమ్మల్ని రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యల చేత ప్రభావితం చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీరు కొన్ని విషయాలకి ఎలా స్పందించాలో అలాగే స్పందించండి. భావోద్వేగపూరితమైనటువంటి చర్యల వల్ల, అతిగా స్పందించడం వల్ల కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. చట్టపరమైనటువంటి అంశాలు అవ్వచ్చు, న్యాయపరమైనటువంటి చిక్కులు అవ్వచ్చు. ఇటువంటి అంశాలకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఏవైనా ఉంటే సామరస్యంగా పరిష్కారం అయ్యేటువంటి అవకాశం ఉంది. పరిస్థితులన్నీ కూడా చక్కబడతాయి. యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉంటుంది. భవిష్యత్ అంతా కూడా చక్కగా ఉండేటువంటి అవకాశం కనపడుతుంది. సంతానపరమైనటువంటి స్థితిగతులు యోగదాయకమైనటువంటి పరిస్థితికి కారణమవుతాయి. సంతానం చక్కగా వృద్ధిలోకి కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. పాత బకాయిలన్నీ కూడా తీర్చివేయగలుగుతారు. ఆర్థిక సంస్థల నుండి లోన్లు లభించేటువంటి అవకాశం ఉంది. ఒక స్త్రీ లేదా స్నేహితుడి వల్ల ఒక ముఖ్యమైనటువంటి విషయంలో ఒక ముఖ్యమైన సమాచారాన్ని తెలుసుకోవటం వల్ల శత్రువర్గానికి సంబంధించినటువంటి కుట్రని తప్పకుండా మీరు భగ్నం చేసేటువంటి అవకాశం ఉంది. మీ ఆధ్వర్యంలో నడుస్తున్న వ్యాపార సంస్థలకి వృద్ధి లభిస్తుంది. వ్యాపారాన్ని విస్తరించగలుగుతారు. మంచి పేరు తీసుకురాగలుగుతారు. ఆదాయ సంబంధమైనటువంటి మార్గాలు కూడా పెరిగేటువంటి అవకాశం కనపడుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఆదాయం పెరుగుతుంది, ఖర్చులు పెరుగుతున్నాయి, విరామం విశ్రాంతి లేకుండా శ్రమిస్తూ ఉన్న ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో మాత్రం తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. రాజకీయ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి సానుకూలవంతమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఉన్నతమైనటువంటి పదవులు లభించేటువంటి అవకాశం ఉంది. విద్యార్థిని విద్యార్థులకి యోగదాయకమైనటువంటి కాలం. ప్రయత్నం చేస్తే అత్యధిక మార్కులతో ఉత్తీర్ణులయ్యేటువంటి అవకాశం ఉంది. నిరుద్యోగులకి ఉద్యోగ కాలం. వివాహం కానటువంటి వాళ్ళకి సానుకూలవంతమైనటువంటి ఆశాజనకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అత్యంత అనుకూలవంతమైనటువంటి స్థితిగతులు మాసాంతరం నుండి మొదలయ్యేటువంటి అవకాశాలు కూడా కనపడుతూ ఉంటాయి.
గురుగారు, మరి మకర రాశి వాళ్ళు ఈ మాసంలో ఏ పరిహారాలు పాటించాలో తెలియజేయండి.
విశేషించి ఒక పంచముఖి రుద్రాక్షని, మహాకాల భైరవ రక్షని మెడలో ధరింప చేసుకోవటం వల్ల విశేషవంతమైన యోగదాయకమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు తొలగించుకునేటువంటి అవకాశం ఉంది. మీ గృహానికి సమీపంలో గ్రామదేవతా స్వరూపమైనటువంటి అమ్మవారి యొక్క ఆలయ ప్రాంగణాలు ఏవైనా లభిస్తాయి, అక్కడ ఉన్నట్టయితే నూట ఎనిమిది నిమ్మ ఫలాల మాలని అమ్మవారికి అందజేయటం, పాల పొంగళ్ళను గనక అమ్మవారికి నివేదించటం అనుకూలవంతమైనటువంటి అంశాలకు కారణమయ్యేటువంటిది. ప్రత్యేకించి నిమ్మ డప్పుల మీద నువ్వుల నూనెతో గనక రాహుకాల సమయంలో అమ్మవారి యొక్క ఆలయ ప్రాంగణంలో నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించటం వల్ల శుభకరమైనటువంటి సంఘటనలు జరుగుతాయి. ఆరోగ్యం, ఆర్థికపరమైనటువంటి అంశాలన్నీ కూడా యోగదాయకంగా ఉండటానికి తప్పకుండా దోహదపడే అవకాశం కనపడుతుంటుంది.
ధన్యవాదాలు గురుగారు. నమస్కారం.
జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ జై.
చూసారు కదండి, ఇది జూలై మాసానికి సంబంధించిన మకర రాశి యొక్క మాస ఫలితాలు, అలాగే పాటించవలసిన పరిహారాలు గురుగారు తెలియజేశారు. కాబట్టి మీరు కూడా ఈ పరిహారాల్ని తప్పకుండా పాటించండి. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. నమస్కారం.